స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాష్ట్రంలో ఎవరూ చేయలేని అవినీతి చేశారని చంద్రగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆరోపించారు.
చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓటు ఆయుధంతో బుద్ధి చెప్పాలని tdp ఇన్ఛార్జ్ పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి పిలుపునిచ్చారు. ఆమె స్వగృహంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి tdp ఇన్ఛార్జ్ పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి మాట్లాడారు.
సో మెయిన్గా ఈరోజు నేను ఇక్కడ పత్రికా సోదరుని అందరినీ ఇన్వైట్ చేయడానికి, మొన్న జరిగిన సంఘటన మీరు అందరూ విట్నెస్ చూసారు. అంటే చాలా మందికి మనకు తెలియదు. మనకి అరౌండ్ ఒక ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్కి ఒక కాల్ రావడం అక్కడి నుంచి, ఇక్కడ ఇలా చేస్తున్నారు అని. అంటే త్రీ డేస్ నుంచి చెప్తూ ఉన్నారు రోజు, ఏంటది ఇలా ప్లానింగ్ జరుగుతోంది, ఎనీ టైం రావచ్చు, డెమాలిష్ చేయొచ్చు అని. సో మనకు ఆ రోజు కాల్ వచ్చిన వెంటనే నాకు అక్కడికి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు, ఎందుకంటే నాన్నగారు బయలుదేరారు. వెళ్తే మీరు ఇందాక చూసినట్టు విజువల్స్లో హౌస్ అరెస్ట్ ఎంత ప్రీ ప్లాన్డ్ అంటే ఆల్రెడీ ఫుల్గా గేట్ ముందర ఉన్నారు. సో ఏ ఏ టై ఎప్పుడు మనకి అక్కడి నుంచి ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు వచ్చారని కాల్ వచ్చిందో, సో
ఎవరు ఆడ మాట్లాడేదా?
ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చారని కాల్ వచ్చిందో, సో అప్పుడు ఇంకా నాన్నగారు వెళ్ళడానికి ట్రై చేశారు, బలవంతంగా ఆపారు. సో ఇంకా నేను వెళ్ళాను, మీరు ఇవన్నీ చూసారు. సో ఈ దీంట్లో చాలా విషయాలు నేను పట్టించుకొని ఉంటాను. పట్టించుకొని అంటే మనం పోరాడడం, మళ్ళీ నాకు దెబ్బ తగిలింది అది నేను వదిలేసా, నా అంతకు నేను డే టు డే యాక్టివిటీస్కి వెళ్ళా, క్యాంపెయిన్కి వెళ్ళా. కానీ ఆ రోజు జరిగిన వెంటనే అదే తుమ్మలగుంటలో అక్కడున్న చోటే చాలాసేపు నేను ఉన్నా. మళ్ళీ దామినీడులో ఒక సమస్య అన్నారు. మనం ఒక పక్కన దామినీడులో డ్రైనేజ్ ఇష్యూస్ ఉందని వాళ్ళకి అది టెంపరీ సొల్యూషన్ అండి, పర్మనెంట్ చేయాలంటే చాలా పెద్దగా యూడిఎస్ వేయాలి. అలా చేసుకుంటే సమయంలోనే అక్కడ నుంచి ఫోన్స్ రావడం ఏంటంటే ఇరిగేషన్ ఏఈడి వాళ్ళు అక్కడికి వెళ్ళడం, దామినీడు హౌసెస్కి పెయింట్ వేసుకోవడానికి అన్నట్టు జస్ట్ ఏంటి కోడ్ వస్తుందండి ఒక ఫైవ్ డేస్లో seven and half crore grant తీసేసుకున్నారు. దాన్ని ఎమ్మెల్యే ఆయన సంస్థ మీద ఏడున్నర కోటి పాత కలెక్టర్ గారు డిసెంబర్లోనే ఇచ్చేస్తున్నారు సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్. అంటే ఆ రోజు అక్కడికి వచ్చి వారం రోజు కనీసం డిసెంబర్లో కూడా స్టార్ట్ చేయలేదు. సో వారం రోజుల్లో పెయింట్స్ వేసి అంటే డైవర్ట్ కూడా అవుతుంది ఇష్యూ. కానీ నేను చెప్పడం ఏంటంటే దామినీడులో ఈ సమస్య, సో దాన్ని చూడ్డానికని వెళ్ళా, వాళ్ళని అందరినీ తీసుకొని కలెక్టర్ గారికి వెళ్ళా. నాకు అప్పుడు ఆ సమస్యలు ఉన్నప్పుడు నాకు నాకు ఏం జరుగుతుందో కూడా నేను చూడలేదేమో నేరుగా. ఇది కూడా ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే రేపు పొద్దున అన్నీ చేసి మూడో రోజు డ్రామా చేస్తున్నారు. అప్పుడు నాన్నగారిని ట్రోల్ చేశారు కదా, ఏంటి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి, ఏమీ లేకుండా మేకప్ వేసి దెబ్బలు తగిలినట్టు ఆ పెట్రోల్ వేసుకొని అంతా ఆయన ప్రాణం పోయే పరిస్థితికి వస్తే డ్రామా చేసినారు అన్నట్టు చూపారు. ఈరోజు నాకు కూడా ఇది చెప్తారని నేనే ముందుగా చెబుతూ ఉన్నా. నాకు దెబ్బ తగిలినా నేను వెళ్ళేటప్పుడు నాకు అక్కడ తగిలింది, మళ్ళీ వాళ్ళు అక్కడ తోపులాట్లో చెప్తున్నానంటే టచ్ చేయొద్దండి అన్న, నాకు అసహ్యం వేస్తుంది తోస్తుంటే అన్న, నలభై మంద నా ఒక్కదాని మీద. అప్పుడు అన్న నాకు వాళ్ళ ఏడుపుల్లో కష్టాల్లో నా నొప్పి కూడా తెలియలేదు. నేను వెళ్ళా, మళ్ళీ దామినీడికి వెళ్ళా, వాళ్ళందరినీ కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళా, మళ్ళీ కలెక్టర్ గారి మీటింగ్కి అటెండ్ అయ్యా. కలెక్టర్ గారి మీటింగ్ నుంచి వచ్చేసిన తర్వాత నిన్న కాదు మొన్నటి రోజున నేను నెన్నూరు కూడా వెళ్ళా, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసా. కానీ వచ్చిన తర్వాత లైట్గా పెయిన్ ఉన్నింది, కానీ నిన్న పొద్దునకి నా లెగ్ ఇంత లావుగా అయిపోయింది. సో అప్పుడు నేను టూ ఓ క్లాక్కి మళ్ళీ డాక్టర్ గారి దగ్గర వెళ్తే లైక్ ఎక్స్రే తీసాం అండ్ స్కాన్ కూడా చేశారు. నాకేంటంటే వన్ మంత్ నేను నా కాళ్ళు చాలా ఇంపార్టెంట్ క్యాంపెయిన్ చేయాలి. చూస్తే మొత్తం muscle tear, muscle tear, blood లోపల మజిల్ డిస్టర్బ్ అయింది, బ్లడ్ ఊజ్ అయ్యి బ్లడ్ క్లాట్ స్టార్ట్ క్లాట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే అప్పటికే థర్డ్ డే అది. సో మళ్ళీ ఇంకా నేను యాంటీబయాటిక్స్ తీసుకొని నా కాలుకి ఇంత పెద్ద బ్యాండేజ్ వేసి ఇంత పైననే కాలు పెట్టి ఉండాలి. సో నేను ఈరోజు కూడా ఇక్కడికి ఎందుకు వస్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నా మీద ఇంత దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఒక మహిళగా ఈరోజు నేను ఒక నానిగారి భార్యగా నేను మాట్లాడట్లేదు, ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తిగా కూడా నేను మాట్లాడట్లేదు, ఒక మహిళగా మాట్లాడుతున్నా. సమస్యని కాల్ చేశారు, వెళ్ళాల్సిన బాధ్యత మాకుంది. సో నాని